Hi friends, welcome back to our YouTube channel. Last video అయితే చెరువు మరవబోయేది అయితే చూపిస్తామని చెప్పినాను కదా, అదైతే ఇప్పుడైతే చూడండి. చెరువు ఫుల్ మరవబోతుంది. చూడనీకి చాలా బాగుంది. చూడు ఎంత అందంగా ఉందో చూడండి చెరువు. చూడనీకి చాలా అందంగా ఉంటుందండి చెరువు అయితే మాది. ఈ వాటర్ తాగుతారండి ఈ చెరువు ఫుల్. మేము మొత్తం మా ఊరంతా కూడా ఇదే వాటర్ తాగేది. చాలా మంచిది వాటరు. అన్ని హెల్త్ ఇష్యూస్ అంతా కూడాను దీంట్లో క్లియర్ అవుతుంది. మా లాంగ్వేజ్లో అయితే తెలుగు, కన్నడ రెండు మిక్స్ అయి ఉంటుందండి. యాక్చువల్ అంటే మాది ఆంధ్ర, ఇది కర్ణాటక. అక్కడ ఫుల్ తెలుగు, ఇక్కడ ఫుల్ కన్నడ. దాని నుంచి ఏమైనా ప్రాబ్లం ఉంటే క్షమించండి, లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంటే. వీడియో అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.